అదేవిధంగా రెడ్డి కమిటీ అసోసియేషన్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా శ్రీకృష్ణ భజన బృందం కమిటీ అయినటువంటి మహేష్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసుకోవాలని ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో కూడా ఈ కార్యక్రమాలు ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా మరీ మరీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా
ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో వచ్చాయి కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి ఆశీస్సులు మేము ఇచ్చి మాకు ప్రతి ఒక్కరు ఆశీస్సులు వచ్చి దయవలసిగా మరి మరి కోరుకుంటున్నాము.
ఆయన చేయలేదు కాబట్టి ఆయన పేరు చెప్పి, అదేవిధంగా మనం పిలిచిన వెంటనే వారి విలువైన సమయాన్ని మన కొరకు కేటాయించి ఇంత దూరం వచ్చినటువంటి మన ప్రియతమ నాయకుడు మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఇంత దూరం వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఇక్కడ ఉన్న రెడ్డి అసోసియేషన్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, ఎందుకంటే వాళ్ళు చేసిన చేయని కార్యక్రమాలు అంటూ లేవు, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి ఎంతో అభివృద్ధి స్థానంలో నిలిపిన వారు. రెడ్డి అసోసియేషన్ అంటేనే ఎంతో ఒక బ్రాండ్ అంబాసిడర్ అంటే ప్రత్యేకంగా.
దాంట్లో మాకు కూడా ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఆ దేవునికి మేము వెళ్ళవేళలా రుణపడి ఉంటాము.
అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, రెడ్డి అసోసియేషన్ ప్రతి ఒక్కరికి కూడా ఆ గౌరమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ thank you. Ready.
అలాగే ప్రతి ఒక్కరు వచ్చారా ఇక్కడికి? రెడీ బాబు, భజన పిల్లలు ప్రతి ఒక్కరు ఉన్నారు కదా.
దయచేసి అందరూ కొంచెం వెనక్కి వెళ్ళాలి. వెనక్కి వెళ్తే వాళ్ళకి వేయడానికి బాగుంటది. వాళ్ళు భజన వేయడానికి బాగుండాలంటే మీరు వెనక్కి వెళ్ళాలి. దయచేసి కొంచెం వెనక్కి రావాలి మీరు. దయచేసి అందరూ
ఆది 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 ఆది.
ఆది
ఏయ్! గిన్నె, గిన్నె.
వెనక్కి కొంచెం.
సర్దుకో. వెనక్కి సర్దుకో.
వెనక్కి పోండి.
హలో. అలాగే మా యొక్క చిన్నలకు పెద్దలకు ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ జై లక్ష్మీ రమణ గోవింద.
గోవింద.
ఆంజనేయ వరద గోవింద.
గోవింద.
జానకి రమణ గోవింద.
గోవింద.
గురు బ్రహ్మ గారికి సాధు సిద్ధయ్యకు గురువు కాశీ జ్ఞానకు మమ్ము కన్న తల్లిదండ్రులకు శ్రీకృష్ణ భజన బృందానికి అలాగే మన రెడ్డి అసోసియేషన్ పెద్దలకు చిన్నలకు ప్రతి ఒక్కరికి వేల వేల వందనాలు తెలుపుకుంటూ, ఆహా, కొలిచేము నిన్నే పాహి గణేశ, తలసేము నిన్నే మా పాలి దేవా.
జై జై. జై జై. జై జై. జై జై. జై జై.